Hi friends, welcome to Swaroopa Dsp channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నిన్న పెట్టిన వీడియోకి అయితే త్రీ కే వ్యూస్ అయితే రాలేదండి. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను ఇప్పుడు. ఒకవేళ త్రీ కే వ్యూస్ వస్తే మాత్రం గివ్ అవే తీసేస్తాను. ఒకవేళ రాకపోతే మాత్రం నెక్స్ట్ వీడియో వరకు చూసైనా కూడా నెక్స్ట్ వీడియో వరకైనా తీసేస్తానండి. ఇదిగో నిన్న పెట్టిన వీడియోకు టూ పాయింట్ ఫైవ్ కే వచ్చింది కాబట్టి దీనికైతే గివ్ అవే తీయడం లేదు. ఒకవేళ దీనికి కనుక త్రీ కే వస్తే మాత్రం తప్పకుండా గివ్ అవే అయితే తీసేస్తాను. ఈరోజు కలెక్షన్ ఏంటి అంటే అందరూ ఎదురు చూస్తున్నటువంటి వన్ నైంటీ నైన్ Chokers అయితే రీస్టాక్ అయ్యాయండి. అవి కూడా ఎన్నో కాదు, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక ఫిఫ్టీ పీసెసేనండి. ఓన్లీ ఫిఫ్టీ పీసెసే వచ్చాయి. Last time two hundred three hundred తెప్పిస్తేనే two అవర్స్లో త్రీ అవర్స్లో అయిపోయాయి. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ పీసెసే వచ్చాయి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక పేమెంట్ అయితే వేసేసేయండి. ఎందుకంటే చెక్ చేయకుండా పేమెంట్ మాత్రం వేస్తే మాత్రం రిటర్న్ వేయడానికి నా దగ్గర నా దాంట్లో నుంచి PhonePe, Google pay work అవ్వట్లేదండి. ఇవి అన్నీ కూడా ఫోన్పే రావట్లేదు. ఒక్కొక్కసారి నేను వేసినా కూడా వెళ్ళడం లేదు. ఇప్పుడైతే ఎవరైతే పే చేస్తారో స్కానర్కి పేమెంట్ చేసేసేయండి. అందుకే స్కానర్ కూడా పక్కన పెట్టాను. మీరు ఈ స్కానర్ ఫోటో తీసి స్కానర్కి అయితే ఎంక్వైరీ చేశాకే పేమెంట్స్ అయితే వేసేసేయండి. మీకు ఏది నచ్చినా కూడా ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇంకొకటి ఏంటి అంటే ముఖ్యమైన విషయం ఏంటి అంటే మీ అందరికీ లాస్ట్ టైం కన్నా ఈసారి చోకర్ సైజ్ అయితే పెద్దగా వచ్చింది. ఇదిగోండి, choker size, ear ring size పెద్దగా వచ్చింది. ఇంకొకటి దీనికే చైన్ వచ్చింది. అసలు లాస్ట్ టైం చైన్ రాలేదు, అందరికీ కూడా థ్రెడ్స్ ఇచ్చాను. ఒకవేళ చైన్ కావాలి అనుకున్న వాళ్ళకు మాత్రం ఎక్స్ట్రా అమౌంట్ పే చేశారు కదా. అలా కాకుండా ఈసారి ఏంటి అంటే చైన్ వచ్చింది, క్వాలిటీ బాగుంది, ఇంకొకటి పెద్దగా వచ్చింది, కాస్ట్ కూడా పెరిగి వచ్చింది. కాస్ట్ కూడా పెరిగింది. నేను చెప్తాను ఎంత కాస్ట్ అనేది చెప్తాను. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వచ్చిందండి. పికాక్ డిజైన్తో ఉంటుంది. మీకు ఇక్కడ చిన్న పికాక్స్ అనేది సైడ్కి వస్తాయి. మిడిల్లో మాత్రం ఇట్లా మనకు ఎంబోజింగ్గా వస్తుందండి ఫ్లవర్ డిజైన్ అనేది. చైన్ అయితే ఇలా ఉంటుంది. చైన్కే మనకు ఈ పట్టీ చైన్ వస్తుంది. పట్టీ చైన్కే ఈ చైన్ కూడా వస్తుంది. ఇదైతే కిడ్స్కి సరిపోతుందండి, అడల్ట్స్కి సరిపోదు. కిడ్స్కి అయితే సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ కిడ్స్కి అయితే సరిపోతుంది, అడల్ట్స్కి అయితే సరిపోదు. మీకు అడల్ట్స్కి సరిపోయేంత ఒక హాఫ్ చైన్ అయితే దీంట్లో వేసి పంపిస్తాను. మీకు కావాలి అంటే దీనికి యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా లింక్కు, లాస్ట్కి లింక్ ఓపెన్ ఉంటుంది. అది ఓపెన్ చేసేసి దీనికైతే మీరు అటాచ్ చేసేసుకోండి. హాఫ్ చైన్ వేసే పంపిస్తాను నేను. ఇయర్ రింగ్స్ కూడా చూసేసేయండి. ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజ్ వచ్చాయి లాస్ట్ టైం కన్నా.
క్లియర్గా చూసేసేయండి. బ్యాక్ పుష్ బ్యాక్ వచ్చింది, ఇలా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. సింగిల్ ప్రైస్ వచ్చేసి two seventy rupees free shipping. మీరు సింగిల్గా తీసుకుంటే టూ సెవెంటీ, మీరు ఫోర్ వరకు ఎన్ని తీసుకున్నా కూడా టూ సెవెంటీ అండి. ఫైవ్ తీసుకున్న వాళ్ళ కాస్ట్ కూడా చెప్తాను, క్లియర్గా ఒకసారి చూసేసుకోండి. చైన్ అనేది దీనికి అటాచ్ అయ్యి వచ్చింది. ఇంకొక హాఫ్ చైన్ కూడా దీనిలో వేసి పంపిస్తాను మీకు. ఇదైతే కిడ్స్కి సరిపోతుంది, అడల్ట్స్కి అయితే హాఫ్ చైన్ వేసుకొని మీరు వేసేసుకోవచ్చు. సింగిల్ ప్రైస్ వచ్చేసి only two seventy rupees free shipping. మీరు ఒకవేళ ఫైవ్ తీసుకున్నారనుకోండి, ఇదిగోండి one two three four five, ఇలా ఫైవ్ తీసుకున్నా ఫైవ్ ఎబో తీసుకున్నా కూడా thousand rupees free shipping. Each one వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. పాత కాస్ట్కే ఇస్తున్నానండి, అది కూడా విత్ బ్యాక్ చైన్తో ఇస్తున్నాను. ఏంటి అంటే ఐదు తీసుకోవాలి. ఒకవేళ ఐదు తీసుకున్న వాళ్ళకి మాత్రం థౌజండ్ రూపీస్ అవుతుంది. సింగిల్ తీసుకున్న వాళ్ళకి మాత్రం టూ సెవెంటీ. లాస్ట్ టైం ఏంటి అంటే టూ టూ థర్టీకి ఇచ్చాను, ఫిఫ్టీ రూపీస్ చైన్ ఇచ్చాను. ఆ లెక్క చూసుకున్నా కూడా మీకు ఇంకా టెన్ రూపీస్ తక్కువే అవుతుందండి. నేను లాస్ట్ టైము సింగిల్ ఏంటి అంటే టూ టూ థర్టీకి ఇచ్చాను, ప్లస్ ఫిఫ్టీ రూపీస్ చైన్ చాలామంది తీసుకున్నారు. ఇలా టూ ఎయిటీ రూపీస్కి మీకు ఇలా వచ్చింది. ఇప్పుడు ఏంటి అంటే విత్ బ్యాక్ చైన్తో కూడా మీకు టూ సెవెంటీ రూపీస్కే వస్తుంది. మళ్ళీ బిగ్ సైజ్ అండి, చూసుకోండి. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఒకవేళ తీసుకుంటే అక్క అది ఇది కొంచెం సైజు డిఫరెన్స్ ఉందని మాత్రం అనకండి, ముందే వీడియోలో చెప్తున్నాను క్లియర్గా. లాస్ట్ టైం కన్నా సైజ్ అయితే కొంచెం పెద్ద సైజ్ వచ్చింది, ఇయర్ రింగ్స్ కొంచెం పెద్దగా వచ్చాయి, నెక్ సెట్ కూడా కొంచెం పెద్దగా వచ్చింది. సింగిల్ తీసుకుంటే టూ సెవెంటీ రూపీస్, ఫోర్ వరకు తీసుకుంటే సేమ్ ఇదే కాస్ట్ పడుతుందండి. మీరు ఒకవేళ ఫైవ్ తీసుకుంటే మాత్రం థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఫిఫ్టీ పీసెస్ మాత్రమే, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఓన్లీ ఫిఫ్టీ పీసెసే వచ్చాయి. మళ్ళీ కూడా రీస్టాక్ ఎప్పుడు అవుతాయో కూడా తెలియదు. అదండి ఈరోజు వీడియో అయితే ఇదే వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.